హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంతకుముందు నేను వైజాగ్ విషాద ఛాయల్లో విశాఖ అన్న కథ చెప్పాను కదా, దానికి కంటిన్యూషనేనండి ఈ కథ. ఈ కథ పేరు వచ్చి అభివృద్ధి పదం వైపు విశాఖ. విశాఖకి మనవడు మనవరాలు పెద్దవాళ్ళు అయిపోయి స్కూల్కి వెళ్తున్నారు. మళ్ళీ తనకి ఖాళీ సమయం దొరికింది. అందుకని పొద్దున్న ఒక 2 గంటలు ఆలయానికి, సాయంత్రం ఒక గంట గంటన్నర వ్యాయామం చేస్తూ నడకని పార్కులో చేస్తూ ఉంటుంది. అన్ని పనులు చేస్తున్నా తన భర్త చేతిలో కూతురు చేతిలో మోసపోయి వారి మనసుల్లో తన స్థానం లేదని తెలుసుకుని లేనిది పొందటం కన్నా ఉన్నది ఎలా సంపాదించుకోవాలి అన్న ఆలోచనతో ముందుకి కొనసాగుతూ ఉంది విశాఖ. అదే పార్కులో తోటమాలి చెట్లకు నీళ్లు పోస్తూ కొత్త చెట్లను నాటుతూ ఉండగా విశాఖ చూసి అతనికి కొన్ని సలహాలను సూచనలను ఇస్తూ ఉంటే అతను విని ఆ పార్కులోని చెట్లను చాలా ఆరోగ్యంగా పెంచుతూ ఆహ్లాదంగా అక్కడ వచ్చే వాళ్ళకి ఆనందాన్ని చేకూర్చేటట్లు పూల మొక్కల్ని అందంగా పెంచుతూ వచ్చాడు. ఏ చెట్టుకు పురుగు పడితే ఏ మందు వేయాలి, ఏమేమి ఎరువులు వేయాలి అన్నీ చెప్తూ, ఇక్కడ నేల బాగుంది, ఇక్కడ ఈ చెట్టు రాదు, ఈ చెట్టు వస్తుంది అంటూ తోటమాలికి అక్కడ ఉండే అటువంటి చిన్న పార్కులోనే ఎన్నో సలహాలను ఇస్తూ ఆ పార్కుని మొదటి స్థానంలో నిలబెట్టింది విశాఖ. ఏడాది తర్వాత అన్ని పార్కుల అభివృద్ధిని పరిశీలించుకుంటూ వచ్చిన వాళ్ళు విశాఖ వెళ్లే పార్కును చూసి నెంబర్ 1గా ఉంది ఇక్కడ వాచ్మెన్ పర్యవేక్షణ అని మెచ్చుకోలుగా అన్నారు. అప్పుడు వాచ్మెన్ చెప్పాడు, ఇదంతా నా ఒక్కడి వల్ల కాలేదండి, విశాఖ అమ్మగారు చెప్పారు ఏ విధంగా చెయ్యాలో అంటూ ఆవిడని చూపించాడు. అలా పార్కుని పర్యవేక్షణకు వచ్చినటువంటి వారిలో ఒక అతను విశాఖ గారిని పిలిచి, అమ్మ మీకు ఇవన్నీ ఎలా తెలుసు? నాకు ఇవన్నీ తెలీదు, కానీ మాకు తెలంగాణ ప్రాంతంలో కొన్ని పొలాలు ఉన్నాయి. అక్కడ రైతులకి సరైన శిక్షణ లేక వాళ్ళు పంటలు పండించలేకపోతున్నారు. మీరు కనుక అక్కడికి వెళ్ళి వాళ్ళకి సలహాలను సూచనలను ఇవ్వాలి. ఎందుకంటే అందరూ రైతులు కలిసి కాంటాక్ట్ ఫార్మింగ్ ద్వారా పంటలను పండిద్దాం అనుకుంటున్నారు. మీరు ఏమైనా సలహాలను సూచనలను ఇస్తూ సహకరించాలని అడగ్గా ఆవిడ సరే అని ఒప్పుకున్నారు. కానీ నేనంత దూరం వెళ్ళలేను, వారానికి ఒకసారి అయితే వెళ్తాను, మిగతావన్నీ ఆన్లైన్ ద్వారా రైతులకు వచ్చే సమస్యలను పరిష్కరించగలుగుతాను అని చెప్పారు. అందుకు అతను సరే అని ఒప్పుకున్నాడు. అలా మధ్య మధ్యలో వెళ్ళి ఆ పొలాల్ని ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తూ రైతులకు సలహాలను ఇస్తూ ఆన్లైన్ ద్వారా పంటలను మంచి అభివృద్ధి చేసే విధంగా తన కృషిని కార్మికుల ద్వారా అందరికీ వ్యక్తం చేసి మంచి అభివృద్ధిని సాధించి ఆ పొలంలో పండేటటువంటి కూరగాయల రుచి ఎంత అద్భుతంగా ఉన్నాయో, ఎందుకంటే అందులో ఏమీ కెమికల్స్ వాడలేదు, ఎరువులు వేయలేదు, న్యాచురల్గా ఉండే ఎరువులు మాత్రమే వాడారు. పంటలు చాలా బాగా పండటం చూసిన వారు మిగతా వారు అంటే ఆ చుట్టుపక్కల గ్రామాల వారు కూడా విశాఖమ్మ గారి సలహా తీసుకోవడానికి ముందుకు వస్తున్నారు. కానీ ఆమెకి తెలుసు, తన ఇంటికి వస్తే భర్త కూతురు తన గురించి వాళ్లకు చెడు చెప్పి తన ఎదుగుదలని ఆపుతారని. అందుకే ఆవిడ వాళ్ళకి చెప్పారు, పొద్దున్నప్పుడు నేను ఆలయానికి వెళ్తాను, అక్కడికి రండి అని రైతులకు చెప్పి అక్కడ ఒక్కసారి దర్శనం చేసుకుని అక్కడే దూరంగా కూర్చొని వాళ్ళకి సలహాలను ఇస్తూ వ్యవసాయ రంగానికి తాను అందించాల్సిన కృషి అంతా అందించారు. ఆవిడ ఇచ్చిన సలహాల మేరకు పండినటువంటి పంటల ద్వారా వచ్చినటువంటి కాయగూరలు, ధాన్యాలతో వంట చేసినటువంటి ఒక 5 స్టార్ కంపెనీ వాళ్ళు ఆ వంట రుచికి కారణం తెలుసుకొని విశాఖ గారి సలహాలతో పొలంలో పండేటటువంటి కూరగాయలు, ధాన్యాలే కారణమని తెలుసుకొని వచ్చి విచారించగా ఆ 5 స్టార్ హోటల్ మేనేజర్ కొడుకు అక్కడ ఉండే విశాఖమ్మ గారిని గుర్తుపట్టి, అమ్మ మీరు ఒక ప్రైవేట్ కంపెనీలో హైదరాబాద్లో సెక్యూరిటీ విభాగంలో పనిచేశారు, వచ్చే వాళ్ళని చెక్ చేస్తూ ఉండేవారు కదా, నేను అదే కంపెనీ ఓనర్ కొడుకుని, నా పేరు సంతోష్, చిన్నప్పుడు మా నాన్నతో పాటు నేను మీ ఆఫీస్కి వచ్చేవాడిని, మీరు తెచ్చుకున్న లంచ్ బాక్స్ నుంచి చాలా మంచి వాసనలు వస్తూ ఉండేవి, కానీ మా నాన్నగారు అవి తినకూడదని గట్టిగా నన్ను శాసించబట్టి నేను అవి తినలేకపోయాను. మీరేమీ అనుకోకపోతే ఇప్పుడు మీరు ఒక్కసారి నాకు మీ చేతి వంట చేసి పెడతారా అని అడిగాడు. అయ్యో అదెంత బాబు, ఇట్టే చేసి పెడతాను అంటూ ఆవిడ వంట చేసి పెట్టారు. ఆమె వంట తిన్న అతను తన 30 ఏళ్ల జీవితంలో ఏ రోజు కూడా ఏ హోటల్లో కూడా తను తినలేదు. అందుకని అతను ఆమెతో, నేను హైదరాబాద్లో ఒక హోటల్ నిర్వహిస్తున్నాను, ఆ హోటల్కి మెయిన్ కుక్ అంటే ఏ వంట ఏ విధంగా చెయ్యాలి అని సలహా ఇచ్చేవాళ్ళు ఉంటే చాలమ్మా, మీరు సలహా ఇవ్వండి, వంట వాళ్ళ ద్వారా వంట చేస్తే మాకు ఎంతో సహాయం చేసిన వాళ్ళు అవుతారు. మీరు చేసిన సహాయానికి కృతజ్ఞతగా మేము మీకు కొంత ధనాన్ని ఇస్తాము అని చెప్పగా, నాకు డబ్బు వద్దు బాబు, మీరు సహాయం అంటే చేస్తాను అని అన్నారు. అలాగే అమ్మా, ముందు మీరు మాతో పాటు హైదరాబాద్ వచ్చేసి మా రెస్టారెంట్లో ఉంటూ మాకు హెడ్ కుక్గా ఉండాలి అని అన్నాడు. ఆవిడ బయలుదేరి హైదరాబాద్ వచ్చి అతని హోటల్లో పనిచేస్తున్నారు. ఇక హైదరాబాద్ నుంచి వెళ్ళడమే కాబట్టి ఇంట్లో నుంచి రోజూ వెళ్ళి వస్తూ ఉండటం జరిగింది. ఆవిడ కోసం పొద్దున్న సాయంత్రం కారు వస్తుంది. కారులో తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళు కారులో దిగబడతారు. నెలంతా అయ్యాక యజమాని జీతం ఇస్తానంటే ఆవిడ నిరాకరించారు. అందుకని షేర్లో ప్రాఫిట్గా 2% భాగాన్ని ఆవిడకి ఇచ్చాడు. ఆవిడ దాన్ని తన భర్త పేరు మీద ఒక భాగం, తన కూతురు పేరు మీద ఒక భాగం రాసి ఇవ్వమని చెప్పారు. ఎందుకంటే నేను బతుకుంటే వాళ్ళిద్దరికీ నేను తిండి పెడతాను, నేను పోయాక వాళ్ళకి తిండి ఎవరు పెట్టాలి? అందుకే నేను ఈ ఉపాయం ఆలోచించాను అని చెప్పారు. వాళ్ళిద్దరికీ సంపాదన లేదు. ఎంతసేపు నా అందవికారాన్ని, నాలో లోపాన్ని, తప్పుల్ని వేలెత్తి చూపించడమే వాళ్ళ పని. అందుకనే వాళ్ళ కోసమని ఈ భాగాలను ఇస్తే దాన్ని అలా కొనసాగించుకుంటూ వాళ్ళ జీవితాన్ని ముగించుకుంటారు. ఇది నా ఉద్దేశం అని చెప్పి ఆవిడ వాళ్ళ ప్రొప్రైటర్కి చెప్పింది. అతను చేసేదేమీ లేక సరే అని అన్నాడు. పరాయి వాళ్ళైనా ఆ అమ్మకి ఆ హోటల్లో భాగమే కాదు, వాళ్ళు చక్కగా మంచి మనసుతో కడుపు నిండా పెట్టిన అన్నమే ఆవిడని ఆరోగ్యమైన మనిషిగా నిలబెట్టి ఇంకా ఆవిడ తన సేవలను ఆనందంగా అటు వ్యవసాయ రంగానికి, ఇటు హోటల్లో ముఖ్యమైనటువంటి వంట విభాగంలో వెన్నుముకలా నిలబడి తన సేవలని అందిస్తున్నారు. ఈ రెండు విభాగాల కోసమే ప్రతి మనిషి తన సంపాదనని వినియోగించుకుంటాడు. మనం సంపాదించే సంపాదనకి సరైన తిండి దొరకాలి అంటే విశాఖమ్మ గారి లాంటి వాళ్ళు ఉంటేనే మనకి దక్కుతుంది. ఇంటి వాళ్ళు బయటకు పడేసినటువంటి మాణిక్యం ఇప్పుడు మనందరికీ అన్నం పెడుతుంది. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆదరణతో ముందుకు సాగుతున్న నన్ను.